అంటే ముందున్న ఇద్దరు పేర్లలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? వారికి గొప్పతనం రావడం కోసము అనేకుల యొక్క రక్తాన్ని ఏం చేశారు వారు? ఒలికించారు. కానీ ఈ యేసు ప్రభు వారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రపంచమంతటి కొరకు ఆయన ఏం చేశారంటే తన రక్తాన్ని చిందించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆయననే మనం తీసుకుందాం. ఎందుకంటే గొప్పవాడైతే సరిపోదు, లక్షణాలు కూడా ఎలా ఉండాలంట? గొప్పవిగా ఉండాలి అని చెప్పి ఎవరి పేరు ఎన్నుకోవడం జరిగింది అని అంటే యేసు క్రీస్తు ప్రభు వారిని చరిత్ర కాల పురుషుడిగా ఏర్పాటు చేసుకుని చరిత్రను విభాగించడంలో ఆయన పేరును ఏర్పాటు చేసినట్టుగా మనం చూస్తున్నాం. కనుక ఈరోజు చరిత్రలో నిలిచిపోయినటువంటి ఆ వ్యక్తిగా యేసు ప్రభు వారు ఉంటే అసలు ఆయన లేనే లేడు, ఆ జన్మమే లేదని సాతానుడు ఎంతో అంధత్వంలోనికి చాలా మందిని నెట్టివేస్తా ఉన్నాడు.